హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూషన్ అండి ఈ వీడియో అయితే. నిన్నైతే నేను ఉప్పు దీపం పెట్టాను కదండి, అదే ఐశ్వర్య దీపం, లక్ష్మీ దీపం అంటారు కదా. నిన్న ఉప్పు దీపం పెట్టుకున్నాను కదా, ఆ ఉప్పు దీపం ఎలా తీయాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ ఐశ్వర్య దీపాన్ని అయితే శుక్రవారం కానీ లేదా మంగళవారం కానీ వెలిగించుకుంటారు కదండి. శుక్రవారం వెలిగించుకున్న తర్వాత శనివారం అయితే ఈ ఉప్పు దీపాన్ని నదిలో కానీ లేదా కొబ్బరి చెట్టు మొదల్లో కానీ వేసుకోవాలండి. లేదు అంటే మొక్కల మధ్యలో వేసుకున్నా సరిపోతుంది, కొబ్బరి చెట్టు గట్ట అవైలబుల్గా లేకపోతే. అయితే ఇప్పుడు ఈ రోజు అయితే నేను సాటర్డే రోజు అయితే మార్నింగ్ ఇలా పూజ అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత దీపం అది వెలిగించుకున్న తర్వాత అయితే ఈ ఉప్పు దీపాన్ని అయితే తీస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నిన్న వెలిగించుకున్న ఈ ఉప్పు దీపాన్ని ఈ రోజు అయితే నేను మా ఇంటి దగ్గర అయితే కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి, కొబ్బరి చెట్టు మొదలైతే వేసుకుంటాను. నిన్నటి వీడియోలో అయితే ఈ ఉప్పు దీపం ఎలా వెలిగించుకోవాలన్నది పూర్తిగా అయితే షేర్ చేశాను కదండి. ఈ రోజైతే ఆ ఉప్పు దీపాన్ని ఎలా తీసే పద్ధతి అయితే మీకు చూపిస్తాను. శనివారం మార్నింగ్ అయితే పూజ చేసుకుని దీపం అయితే వెలిగించుకున్న తర్వాత అయితే నీట్గా శుభ్రంగా స్నానం అది చేసిన తర్వాత ఉప్పు దీపాన్ని అనేది తీయాలండి. ఇప్పుడు ఈ ఉప్పు దీపాన్ని అయితే నేను ఈ పళ్ళెంలో వేసేస్తున్నాను ఉప్పు అంతాని. అంటే దాంట్లో పైన ఉన్న ప్రమిదలు తీసేసి పువ్వులు ఉంటాయి కదా, చుట్టూ పెట్టిన పువ్వులు, ఇవన్నీ పక్కకు తీసేసి ఉప్పు అంతా ఆ పళ్ళెంలో వేసుకోవాలి. ఎక్కడ కింద ఒక పలుకు కూడా వలక్కుండా అయితే అందులో వేసుకోవాలండి. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకుని అందులో వేసేసుకుని అప్పుడు కొబ్బరి చెట్టు మొదలనైతే వేసుకోవాలి. అంటే మనం కాళ్ళతో తొక్కకూడదు కదా, ఆ తొక్కకూడదనే కదా మనం నదిలో కానీ కొబ్బరి చెట్టు మొదలు కానీ వేయాలి అని చెప్పుకునేది. మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు ఉన్నాయన్నాను కదా, ఇలా ఈ కొబ్బరి చెట్టు దగ్గర అయితే నేను ఈ ఉప్పు అంతా తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తున్నానండి. కొబ్బరి చెట్టు మొదలైతే ఎవరు తొక్కరు కదండి, అది నెక్స్ట్ అయితే కొబ్బరి చెట్టుకి వేస్తే చాలా మంచిది కూడాను. అందుకని ఇంకా కొబ్బరి చెట్టు దగ్గర అయితే నేను ఉప్పు అంతా వేసేసాను. ఇప్పుడైతే ఈ ప్రమిదలు ఉంటాయి కదండి, మనకి మూడు ప్రమిదలు ఉన్నాయి కదా, ఆ మూడు ప్రమిదలని ఎలా పక్కన పెట్టుకోవాలనేది ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. మనం వారం వారం కొత్త ప్రమిదలు అయితే తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, వీటినే నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మూడు ప్రమిదలను కూడా శుభ్రమైన వాటర్తో ఇలా క్లీన్ చేసేసుకోవాలి. మనం పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుంటాం కదా, అవన్నీ నీట్గా ఇలా క్లీన్ చేసుకుని తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. అలాగే చిన్న ప్రమిదలను కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం దీంట్లో అయితే ఆయిల్ వేసి దీపం పెడతాం కదా, అందుకని కొంచెం జిడ్లా ఉంటుంది కాబట్టి కొంచెం సబ్బుతో అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఆయిల్ చిన్న చుక్క కూడా లేకుండా బాగా దీపం అయితే వెలిగిందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వెలుగుతూనే ఉంది. మళ్ళీ నేను ఈవినింగ్ మళ్ళీ దీపం వెలిగించుకునే దాకా అలా వెలుగుతూనే ఉందండి.
ఇలా శుభ్రమైన వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తో తుడుచుకుని ఆరబెట్టుకుంటే మళ్ళీ అవి కొత్తవిలా ఉంటాయి కదా. నెక్స్ట్ వీక్ అయితే మళ్ళీ ఈ ప్రమిదలని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఉప్పు దీపం పెట్టుకోవడానికి మళ్ళీ కొత్తవిలా ఉంటాయి. మనం ఫస్ట్ వీక్ ఎలా పెట్టుకున్నామో అలాగే పసుపు బొట్లు పెట్టుకుని మళ్ళీ కొత్తవిలా యూజ్ చేసుకోవడమే. నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఉప్పు దీపాన్ని ఎలా పెట్టాలి అనేది చూపించినప్పుడు ఎలా తీయాలనేది కూడా చూపించాలి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.